బీజేపీకి megha విరాళం 584 కోట్లు. ఆ పార్టీకి అత్యధికంగా ఇచ్చిన కంపెనీ ఇదే. బీఆర్ఎస్కు 195 కోట్లు, డిఎంకేకు 85 కోట్లు డొనేట్. ఎలక్టోరల్ బాండ్ల డేటాలో వెల్లడి. టీఎంసీకి 542 కోట్లు, డిఎంకేకు 503 కోట్లు ఇచ్చిన లాటరీ కింగ్ శాంటియాగో మార్టిన్ అట. టీఎంసీకి 542 క్రోర్స్ అండ్ డిఎంకేకు 503 క్రోర్స్. ఎందుకు ఇచ్చిర్రు? ఎవరు ఇచ్చిర్రు? ఆ లాటరీ కింగ్ శాంటియాగో మార్టిన్ అట. బీజేపీకి రిలయన్స్ గ్రూప్ నుంచి ఆ కంపెనీ నుంచి విరాళం 425 కోట్లు. అది క్వశ్చన్ మార్క్ మళ్ళీ. అది సుప్రీం ఆదేశాలతో ఈసీకి ఎలక్టోరల్ బాండ్ల డేటా ఇచ్చిన ఎస్బీఐ అంటూ ఎస్బీఐ యాక్చువల్గా సుప్రీంకోర్టు ఏమన్నదంటే బాండ్ల వివరాలు తెలియజేయాల్సిందే, పైగా మేము అడిగితేనే ఇస్తారా మీరు అని చెప్పి మొట్టికాయలు వేస్తే వీళ్ళు ఏం చేసారు? చివరికి డేటా అంతా ఇచ్చిర్రు. ఈ డేటాలో ఫస్ట్ డే ఇగో చూడండి, బీజేపీకి పెద్దగా విరాళం ఇచ్చింది ఎవరు? 584 కోట్లు. ఆ పార్టీకి అత్యధికంగా ఇచ్చిన కంపెనీ ఇదే, megha company విరాళం. బీఆర్ఎస్కు 195 కోట్లు. యాక్చువల్గా ఈ megha company అనేది engineering లిమిటెడ్ కంపెనీ, అది megha కృష్ణారెడ్డికి సంబంధించింది. సో ఆ కంపెనీ మన దగ్గర కాళేశ్వరం ప్రాజెక్టు కట్టింది. కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిన ఆ కంపెనీ మరి బీజేపీకే ఎక్కువ విరాళం ఇచ్చింది కదా అనేది ప్రశ్న వచ్చేసింది. నిన్న మొన్నటి దాకా మనం ఏమనుకున్నాం, అత్యధిక విరాళం ఇచ్చింది అంటే బీఆర్ఎస్ నుంచి క్విడ్ ప్రోకో జరిగింది, మీకు మేము లాభం చేస్తాం, మీరు మాకు లాభం చేయండి అని చెప్పడానికి. సో ప్రాజెక్టు మీకు అప్పచెప్పితే, కాంట్రాక్ట్ మీకు ఇస్తే మీరు మాకు ఏదో రూపంలో లాభం చేకూర్చాలని చెప్పి ఒక లోపాయికార ఒప్పందంతో జరిగింది ఇది అని అనుకున్నాం. అయినప్పటికీ అట్లా కూడా ఉంది, 195 కోట్లు కూడా కనిపిస్తూ ఉంది. కానీ 584 కోట్లు బీజేపీకే ఇచ్చినట్టుగా వార్త వచ్చింది మనకు. ఇక దీనిపైన మనం ఆలోచించాల్సిందే ఒకసారి, ఏం జరిగిందో కూడా ఒకసారి, అంటే ఎవరెవరు ఏమేం చేస్తున్నారు అనేది బయటకు వస్తే తప్ప మనకు అర్థం కాదు. అప్పటిదాకా మనం ఊహించుకుంటాం అంతే, ఏ వీళ్ళు వీళ్ళు కావచ్చు, ఏ ఇది అందుకోసం జరిగిందేమో అని అనుకుంటాం. కానీ వార్త బయటకు వచ్చి దాని ఆధారాలతో సహా డేటా బయటకు వస్తేనే తెలుస్తుంది. కవిత లిక్కర్ స్కామ్ కూడా గంతే, బయటికి రానంత వరకు మా అక్క నిప్పు పప్పు పందికొక్కు అన్నీ అన్నారు, అన్నీ అన్నాక లాస్ట్ పందికొక్కు అయినా.